ಸಪ್ತಾಹ ಇವತ್ತು ಹೊಸ ವರ್ಷದ ಬಗ್ಗೆ ನಾಳೆ ಭಾಗವತ ಸಪ್ತಾಹ.
ముందాగల ಹೇಳೋದು ನೀವು తక్షణ తక్షణ ಹೇಳಿದ್ರೆ
ಆ ಮೈಕ್ ಇರಬಹುದಂತೆ.
ఓకే. పడమట గణపతి ఆశ్రమం అని పేరు, క్షిప్ర గణపతి ఆశ్రమం అని కూడా పేరు. ఇక్కడ అమ్మవారి రాజరాజేశ్వరి ఆలయం అని కూడా పేరు. చాలా ప్రసిద్ధి అయిన హనుమంతుడి యొక్క గుడి కూడా ఇక్కడనే. ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక ఈ క్షేత్రంలో స్వామీజీ రేపటి నుంచి ఈరోజు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ రేపటి నుంచి భాగవత సప్తాహాన్ని ప్రారంభం చేస్తున్నాం. అది కొంచెం కొత్త రీతిగా ఉంటుంది. భాగవత సప్తాహం అంటే మామూలుగా అట్లా ఉండదు. ఒక ఏడు రోజుల కార్యక్రమం భాగవతాన్ని అందరూ కూడా అన్ని వినియోగించుకోవచ్చు అని కూడా చెప్తున్నాం. రష్ ఉంటుంది కాబట్టి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ అటెండ్ కావచ్చు, చూడవచ్చు. భాగవతం భక్తి టీవీలో కూడా చాలా పర్యాలు స్వామీజీ చెప్పిన జ్ఞాపకం నాకున్నది అని అంటూ ఈరోజు మనకు ఈ కలియుగంలో భాగవతం చాలా ప్రసిద్ధి అయినటువంటిది. ఇది మనం అందరూ పఠన చేయటం, వినటం, పారాయణం చేయటం చేస్తే మనలో ఉండేటువంటి అన్ని దుర్గుణాలు దూరం అవుతూ స్వామి కృప కలుగుతూ ప్రపంచమంతా క్షేమంగా ఉంటుంది అనే ఒక దృష్టితో ఆ శ్రీకృష్ణ లీలామృతాన్ని పోతన భాగవత్ గారు చాలా అద్భుతంగా వర్ణన చేశారు. పోతన గారు దాన్ని కూడా ఉదాహరణ తీసుకుంటూ ఆ కార్యక్రమాన్ని ఏడు రోజుల పర్యం, సప్తాహ పర్యం, ఏడు రోజుల కార్యక్రమాన్ని ఉంటుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ಅನ್ನೋ ರೀತಿ అందరూ ಮೈಸೂರಿಗೆ ಬಂದು ಮುಟ್ಟಿದ್ದೀರಾ ಅಂದ್ರೆ ಇದು ನಿಮ್ಮ ಮೈಸೂರೇ ಅನ್ನೋ ರೀತಿ. ಹಾ, ಫಸ್ಟ್ ಮಾಡ್ತದೆ ಎರಡನೇ ಮೈಸೂರಲ್ಲಿ.
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి.
సంగ్రహీతృభ్యశ్చ సంగ్రహీతృభ్య ఇతి సంగ్రహీతృభ్యః చ మహ ఓ నమః నమో నమః నమస్తక్షభ్యః దక్షభ్యోర్ధకారేభ్యः దక్షభ్య ఇతి దక్షాభ్యः చ మహ ఓ నమః నమో నమః నమః కులాలేభ్యः కులాలేభ్యः కర్మాలేభ్యः కర్మాలేభ్యశ్చ చ నమః నమ ఇషుకృభ్యः ఇషుకృభ్యో ధన్వకృభ్యः ఇషుకృభ్య ఇతి ఇషుకృభ్యः ధన్వకృభ్యశ్చ ధన్వకృభ్య ఇతి ధన్వకృభ్య ఇతి మృగయోభ్యः స్వరిభ్యశ్చ స్వరిభ్య ఇతి స్వరీభ్యः చ మహ ఓ నమః నమో నమః శ్వపతిభ్య ఇతి శ్వపతిభ్యः చ మహ ఓ నమః నమ ఇతి నమః నమో.